అది జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. ఉదయాన్నే ఆలయ సిబ్బంది వచ్చి చూసేసరికి శబరిమల అయ్యప్పస్వామి ఆలయం మొత్తం తగలబడిపోయి ఉంది. ఆలయ గోపురం విరిగిపడింది. అయ్యప్పస్వామి విగ్రహం యొక్క తల, చేతివేళ్లు విరిగిపోయాయి. విగ్రహం ఎడమవైపు బాగా దెబ్బతినిపోయింది. అయ్యప్పస్వామి పుట్టుక జీవితం నుండి మొదలు పెడితే మకర జ్యోతి, తిరువాభరణాలు వంటి ఎన్నో మిస్టరీలు భక్తులను అబ్బురపరుస్తాయి. కానీ వాటన్నింటికంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో శబరిమల అయ్యప్పస్వామి ఆలయ దగ్ధం ఎవరు, ఎందుకు చేశారనేది అన్నింటినీ మించిన Mystery. దాని గురించిన పూర్తి విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే అయ్యప్ప స్వామి భక్తులు తప్పకుండా స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. డెబ్బై సంవత్సరాల క్రితం శబరిమల అయ్యప్పస్వామి ఆలయం క్రూర మృగాలు ఎక్కువగా సంచరించే అడవిలో ఒంటరిగా ఉండేది. ఆలయం చుట్టూ కనీసం ఇరవై కిలోమీటర్ల పరిధిలో మనుషుల కదలికలు కానీ నివాసాలు కానీ ఉండేవి కావు. ఆలయం దగ్ధమైన కొన్ని రోజుల తర్వాత కేసు విచారణ నిమిత్తం ఆలయాన్ని పరిశీలించడానికి వచ్చిన కొల్లం డిఎస్పీ ఆలయ ప్రవేశం వద్ద ఉన్న ఇత్తడి తలుపుల మీద పదిహేను ఘాట్లను గుర్తించాడు. దీనిని బట్టి ఎవరో ఆలయం తలుపులను ధ్వంసం చేసి దొంగచాటుగా ఆలయ ప్రవేశం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆలయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన పోలీసులు ఏవైతే ఆయుధాలతో ఇత్తడి ద్వారాలను ధ్వంసం చేశారో అవే పరికరాలతో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారని గుర్తించారు. ఆలయ పరిసరాల్లో దొరికిన గొడ్డలితోనే ద్వారాలను, విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. కానీ అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం ఏమిటంటే ఆలయంలోని విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ ఏవీ వారు ఎత్తుకెళ్లలేదు. కేవలం శబరిమల ఆలయాన్ని దగ్ధం చేసి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. కొంతమంది ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయని సందేహించినప్పటికీ మే ఇరవైన నెలవారీ పూజలు ముగించే ఆలయ పూజారి, భక్తులు గుడి తలుపులు తాళాలు వేసే సమయానికి అంతా బాగానే ఉంది. చివరికి ఆలయం అంతా పరిశీలించిన పోలీసులు ఎవరో ఆలయాన్ని ఐదు గంటల పాటు నిర్విరామంగా ఉద్దేశపూర్వకంగా దగ్ధం చేసి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు గ్రహించారు. కానీ ఆలయం దగ్ధమయ్యే సమయంలో ఆ ప్రదేశంలో సంచరించిన నీలకంఠన్, పొడియన్ అనే ఇద్దరు వ్యక్తులను పోలీసులు గుర్తించారు. కానీ వారు ఆలయం దగ్ధమయ్యేటప్పుడు వచ్చే పొగ చూసి అడవి తగలబడిపోతుందని అనుకుని అక్కడి నుండి పరుగులు తీశామని చెప్పారు. అడవిలో నివసించే గిరిజనులను ప్రశ్నించిన పోలీసులు చివరికి అడవిలో రహస్య మార్గాలు బాగా తెలిసిన నాలుగు వేటగాళ్ల సమూహాలు ఉన్నాయని, అందులోని వారే ఈ పని చేశారనే నిర్ధారణకు వచ్చారు. వారు మాత్రమే అటవీ శాఖలోని సిబ్బందిని తప్పించుకుని రహస్య మార్గాలలో వచ్చి ఈ పని చేయగలరని గ్రహించారు. ఆ వేటగాళ్ల సమూహాలలోని ప్రజలను పోలీసులు ప్రశ్నలు అడిగినప్పుడు వారు పొంతనలేని సమాధానాలు చెప్పడం కూడా పోలీసుల అనుమానాలను బలపరిచింది. అయినప్పటికీ సరైన నిందితులను పట్టుకోవడం అసాధ్యమని పోలీసు శాఖ ప్రకటించింది. అందుకు మూడు కారణాలను వివరించింది. మొదటిది, ఆలయంలో ఆ ఘటన జరిగిన తర్వాత ఆ ప్రాంతంలో భారీ వర్షం పడింది. అందువల్ల వేలిముద్రలు, కాలిగుర్తులన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. రెండవది, ఘటన జరిగిన తర్వాత ఆలయంలోకి వచ్చిన పూజారి కానీ ఆలయ సిబ్బంది కానీ కంగారు పడడం వల్ల ఆలయ పరిస్థితులను పరిశీలించడం కానీ వాటిని పోలీసులకు వివరించడం కానీ సరిగా చేయలేకపోయారు. మూడవది, పోలీసు ఉన్నతాధికారులు పరిశీలక బృందాలు రావడానికి చాలా రోజులు గడవడం వల్ల నిందితులు పొంతనలేని సమాచారంతో అబద్ధాలు చెప్పడానికి సిద్ధమవడానికి సమయం దొరికింది. నిందితులు దొరకకపోయినా వారు ఆలయం అక్కడ ఉండకూడదని చేసిన ప్రయత్నం మాత్రం నెరవేరలేదు. అప్పుడు శబరిమల పరిసరాల్లో మాత్రమే పూజించే అయ్యప్ప స్వామికి తర్వాతి రోజుల్లో ఇతర రాష్ట్రాలలో కూడా భక్తులు ఏర్పడ్డారు. దేవుని మీద దుష్టాత్మలు ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం సాధించలేరు అని చెప్పడానికి ఈ ఘటన ఒక ఉదాహరణగా చరిత్రలో మిగిలిపోయింది. స్వామియే.